ఒకరి మనసులో దాగిన రహస్యాలను అర్థం చేసుకోవడం ఒక అద్భుతమైన కళ. ఈ కళను నేర్చుకోవడానికి మూడు సులభమైన, అయినా గొప్ప శక్తివంతమైన మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను ఒకసారి గుండెల్లో లోతుగా ఇంకించుకుంటే ఎవరి మనసైనా చదవగలం, ఎవరి ఆలోచనలైనా సులభంగా అర్థం చేసుకోగలం. ఈ మూడు మార్గాలను ఒక చిన్న కానీ హృదయాన్ని తాకే కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఊహల పరదాలను తొలగించి ఒక పురాతన గ్రామంలోకి ప్రవేశిద్దాం. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ఆకుపచ్చని పొలాల మధ్య, గాలిలో పరిమళించే మట్టి సుగంధంతో, నదీ తీరంలో సౌమ్యంగా విరాజిల్లేది. ఆ గ్రామంలో ఇద్దరు సోదరులు నివసించేవారు. పెద్ద సోదరుడు కళ్లకు కాంతి లేని గుడ్డివాడు, ఇంటి గోడల మధ్యనే తన ప్రపంచాన్ని నిర్మించుకున్నాడు. చిన్న సోదరుడు రైతు, తన శ్రమతో పొలాలను పచ్చదనంతో నింపేవాడు. కాని అతని కలల పంటలను అడవి జంతువులు నాశనం చేస్తూ అతని గుండెలో నిరాశను నింపేవి. ఈ జంతువుల బెడద వల్ల చిన్న సోదరుడు రాత్రులు నిద్రలేని బాధలో మునిగాడు. ఒకరోజు గుండెలో ఆశాకిరణం మెరిసినట్లు అతనికి ఒక బుద్ధి తట్టింది. నా పెద్ద అన్న సహాయం తీసుకుందాం అని ఆలోచించాడు. అన్నయ్య కళ్ళు చూడలేనప్పటికీ అతని చెవులు జంతువుల శబ్దాలను గుర్తించగలవు. అతను పొలంలో కూర్చుని జంతువులు వచ్చినప్పుడు బిగ్గరగా అరిస్తే అవి పారిపోతాయి. మా పంటలు కాపాడబడతాయి. ఈ ఆలోచనతో ఉత్సాహం నిండిన అతను పొలంలో ఒక చిన్న గుడిసెను నిర్మించి తన పెద్ద అన్నను అక్కడ కూర్చోబెట్టాడు. అన్నయ్య, జంతువు శబ్దం వినిపిస్తే బిగ్గరగా అరవు అని చెప్పాడు. అలా చేస్తే ఆ జంతువు భయపడి పారిపోతుంది. మన పంటలు నాశనం కాకుండా ఉంటాయి అని వివరించాడు. పెద్ద సోదరుడు తమ్ముడి మాటల్లోని నమ్మకాన్ని గుర్తించి ఆ రోజు నుండి పొలంలో కాపలాగా కూర్చున్నాడు. ఎప్పుడైనా ఆకులు కదిలిన శబ్దం లేక జంతువుల కాళ్ల చప్పుడు వినిపిస్తే అతని గొంతు గట్టిగా మారి ఆ శబ్దం గాలిని చీల్చేది. జంతువులు భయపడి పొలాల నుండి పరుగెత్తేవి. ఇలా రోజులు గడిచాయి. పంటలు కాపాడబడ్డాయి. గ్రామంలో సంతోషం నెలకొంది. ఒకరోజు సూర్యుడు ఆకాశంలో జ్వలిస్తున్న సమయంలో ఒక లేడీ గాలిలా వేగంగా పరుగెత్తుకుంటూ పొలంలోకి ప్రవేశించింది. ఆమె పొలం గట్టును ధ్వంసం చేస్తూ ఒక క్షణంలో అదృశ్యమైంది. ఆ లేడిని వెంబడిస్తూ గుర్రంపై ఒక రాజు రాగి రంగు ధగధగలాడే దుస్తులతో గంభీరంగా పొలంలోకి దూసుకొచ్చాడు. అతని చూపు గుడిసెలో కూర్చున్న గుడ్డి సోదరుడిపై పడింది.
రాజు గంభీరమైన స్వరంతో ఇలా అడిగాడు, ఓ వ్యక్తి, నేను ఒక జంతువును వేటాడుతూ ఇక్కడికి వచ్చాను. నీవు ఆ జంతువును చూశావా? గుడ్డి వ్యక్తి స్థిరమైన స్వరంతో సమాధానమిచ్చాడు, ఓ రాజా, నేను గుడ్డివాడిని, నా కళ్లకు చూపులేదు. జంతువును ఎలా చూస్తాను? కాని నీకు ఒక సత్యం చెప్పగలను. నీవు వెంబడిస్తున్న ఆ జంతువు నీకు యోగ్యమైనది కాదు. దాని వెనక నీ సమయాన్ని వృధా చేస్తున్నావు. రాజు ఆ మాటలకు ఆశ్చర్యంతో స్తబ్దుడయ్యాడు. అతని గుండెలో అనుమానం చిగురించింది. ఈ గుడ్డి వ్యక్తి చూపు లేకుండానే నేను వేటాడుతున్న జంతువు గురించి ఎలా తెలుసుకున్నాడు అని ఆలోచించాడు. రాజు కొంచెం కోపంగా, కొంచెం ఆసక్తిగా అడిగాడు, నీవు నాతో అబద్ధం చెప్పడం లేదు కదా? ఒకవైపు గుడ్డివాడివని చెప్పుకుంటావు, మరోవైపు ఈ జంతువు నాకు యోగ్యమైనది కాదని ఎలా చెప్తావు? గుడ్డి వ్యక్తి నవ్వుతో శాంతంగా సమాధానమిచ్చాడు, ఓ రాజా, నీవు జింక అనుకున్నది జింక కాదు, అది ఒక లేడీ. అంతేకాదు, ఆ లేడీ గర్భవతి. ఏ రాజైనా గర్భవతి లేడిని వేటాడడం నీతికి తగదని నాకు తెలుసు. అందుకే దాని వెనక సమయం వృధా చేయవద్దని చెప్పాను. ఈ మాటలు రాజు గుండెలో ఒక తుఫానును లేపాయి. అతని మనసు ఆశ్చర్యంతో నిండిపోయింది. ఈ గుడ్డి వ్యక్తి కళ్ళు లేకుండానే ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలడు అని రాజు ఆలోచనలో మునిగాడు. కొంతసేపు ఆలోచించిన తర్వాత అతను తన సేనాపతితో ఇలా అన్నాడు, సేనాపతిగారు, ఆ జంతువును సజీవంగా పట్టుకోండి. అది నిజంగా లేడీ గర్భవతి అని నేను తెలుసుకోవాలి. ఈ గుడ్డి వ్యక్తి చెప్పినది నిజమా కాదా అని నిర్ధారించాలి. ఒకవేళ అది గర్భవతి లేడీ అయితే అది మన వేటకు యోగ్యమైనది కాదు. సేనాపతి రాజు ఆజ్ఞను శిరసావహించి వేగంగా బయలుదేరాడు. కొంత సమయం తర్వాత సేనాపతి తిరిగి వచ్చి రాజుతో ఇలా అన్నాడు, ఓ రాజా, ఈ గుడ్డి వ్యక్తి చెప్పినవన్నీ నిజమే. అది నిజంగా లేడీ, అది గర్భవతి కూడా. ఈ మాటలు విని రాజు ఆశ్చర్యంతో నిశ్చేష్టుడయ్యాడు. అతని మనసులో వేల ప్రశ్నలు మొలకెత్తాయి. ఈ గుడ్డి వ్యక్తి చూపు లేకుండానే ఇంత ఖచ్చితంగా ఎలా తెలుసుకున్నాడు? రాజు ఈ రహస్యాన్ని లోతుగా తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రాజు గుడ్డి వ్యక్తి వద్దకు వెళ్లి గట్టిగా అడిగాడు, చూడు, నీవు నిజంగా గుడ్డివాడివో కాదో నాకు తెలియదు. కాని నీతో ఒక విషయం తెలుసుకోవాలని వచ్చాను. నా ప్రశ్నకు నిజాయితీగా సమాధానం ఇస్తావా? గుడ్డి వ్యక్తి శాంతమైన నవ్వుతో, ఓ రాజా, నీవు ఏమైనా అడగవచ్చు. నేను నీకు నిజం చెప్తాను అన్నాడు. రాజు ఉత్కంఠతో, నీవు గుడ్డివాడివని చెప్పుకుంటావు, కాని ఈ జంతువు లేడీ గర్భవతి అని ఎలా తెలిసింది? నీ పొలంలో ఇతర జంతువులు కూడా వస్తాయి కదా? నీవు ఎలా అంచనా వేశావు అని అడిగాడు.
గుడ్డి వ్యక్తి గాలిలో సన్నగా వీచే గాలిని ఆస్వాదిస్తూ ఇలా సమాధానమిచ్చాడు. ఓ రాజా, ఆ లేడీ నా పొలంలోకి వచ్చినప్పుడు దాని పరుగు శబ్దం, దాని వేగం నా చెవులకు చేరాయి. నా పొలం గట్టు చిన్నది, ఎత్తు తక్కువ. ఒక జింక అయితే ఆ గట్టును సులభంగా దాటేది. కాని ఈ లేడీ గట్టును ధ్వంసం చేసి పారిపోయింది. ఒకవేళ దాని గర్భంలో బిడ్డ లేకపోతే అది గట్టును దాటే ప్రయత్నం చేసేది. కాని దాని బిడ్డను కాపాడుకోవడానికి అది గట్టును ధ్వంసం చేసింది. అందుకే నాకు అది గర్భవతి లేడీ అని తెలిసింది. రాజు ఆ మాటల్లోని జ్ఞానానికి మునిగిపోయాడు. కాని మరో ప్రశ్న అతని మనస్సును తొలిచింది. కాని అది లేడీ అని నీకు ఎలా తెలిసింది? ఇతర జంతువులు కూడా వచ్చి ఉండవచ్చు కదా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి స్థిరంగా, ఓ రాజా, నేను రోజంతా ఈ గుడిసెలో కూర్చుంటాను. నా చెవులు ప్రకృతి శబ్దాలను గుర్తించడంలో సమర్థమైనవి. ఏ జంతువు వచ్చినా దాని కాళ్ల చప్పుడు, దాని శ్వాస శబ్దం నాకు చెప్తాయి. ఆ శబ్దాల ఆధారంగా నేను బిగ్గరగా అరుస్తాను, జంతువు పారిపోతుంది, నా పంటలు కాపాడబడతాయి అన్నాడు. రాజు ఆ గుడ్డి వ్యక్తి జ్ఞానానికి సంతృప్తి చెందాడు. అతని మనసులో, ఈ వ్యక్తి గుడ్డివాడైనా జ్ఞానంలో సముద్రంలా లోతైనవాడు. ఇతని నుండి ఇంకా ఏదో నేర్చుకోవాలి అని అనుకున్నాడు. ఈ ఆలోచనతో రాజు తన రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న తర్వాత గుడ్డి వ్యక్తిని మళ్లీ పిలిపించి ఇలా అన్నాడు, నీవు గొప్ప జ్ఞానివి. నీకు ఏ విషయమైనా సులభంగా తెలిసిపోతుంది. నీవు నా భార్య పతివ్రత కాదా అని చెప్పు. ఈ ప్రశ్న విని గుడ్డి వ్యక్తి క్షణం ఆశ్చర్యపోయాడు. ఓ రాజా, ఇది ఏమిటి ప్రశ్న? నీ భార్య పతివ్రత కాదా అని ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు. రాజు గట్టిగా, నేను సరైన ప్రశ్నే అడిగాను. నీవు సమాధానం ఇవ్వాలి అన్నాడు. గుడ్డి వ్యక్తి కొంచెం ఆలోచించి, ఓ రాజా, ఈ ప్రశ్నను వదిలేయి. నీ వివాహం జరిగి ఇన్నేళ్లు గడిచాయి. ఇప్పుడు ఈ సందేహం ఎందుకు అన్నాడు. కాని రాజు మొండిగా, నీవు సమాధానం ఇవ్వాల్సిందే. లేకపోతే నీకు మరణశిక్ష విధిస్తాను అని హెచ్చరించాడు. రాజు హెచ్చరిక విని గుడ్డి వ్యక్తి శాంతంగా, ఓ రాజా, నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వాలంటే నీవు నా ఒక షరతును అంగీకరించాలి అన్నాడు. ఏమిటా షరతు అని రాజు అడిగాడు. నీ భార్యను నాతో ఒక గదిలో కొంతసేపు ఒంటరిగా వదిలివేయాలి అని గుడ్డి వ్యక్తి చెప్పాడు. ఈ మాటలకు రాజు కోపంతో రగిలిపోయాడు.
కాని కొంత ఆలోచించిన తర్వాత సత్యాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి అతన్ని అంగీకరించేలా చేసింది. అతను సేనాపతికి ఆదేశించాడు, సేనాపతిగారు, ఈ వ్యక్తిని, నా భార్యను ఒక గదిలో ఒంటరిగా వదిలివేయండి. సేనాపతి అలాగే చేశాడు. రాజభవనంలోని ఒక నిశ్శబ్ద గదిలో రాణి, గుడ్డి వ్యక్తి మూసివేయబడ్డారు. గుడ్డి వ్యక్తి శాంతమైన స్వరంతో, నీవు నన్ను తాకాలి అన్నాడు. ఈ మాటలకు రాణి కోపంతో జ్వాలలా రగిలిపోయింది. ఆమె గుడ్డి వ్యక్తిని చేతులతో, కాళ్లతో కొట్టడం ప్రారంభించింది. ఆ గదిలో ఆమె కోపం పిడుగుల్లా పడింది. గుడ్డి వ్యక్తి ఎలాగోలా తనను తాను కాపాడుకుని గది నుండి పారిపోయాడు. రాజు వద్దకు చేరుకుని ఆత్మవిశ్వాసంతో, ఓ రాజా, నీ భార్య పతివ్రత కాదు అన్నాడు. ఈ మాటలు రాజు గుండెలో కత్తిలా గుచ్చుకున్నాయి. కోపంతో ఊగిపోతూ ఖడ్గం చేతిలోకి తీసుకుని రాణి వద్దకు పరుగెత్తాడు. రాణిగారు అని గర్జించాడు, ఈ రోజు నేను అడిగే ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పు. ఒక్క అక్షరం అబద్ధం చెప్పావో నీ తలను శరీరం నుండి వేరు చేస్తాను. ఆ తర్వాత అతను అడిగాడు, నీవు పతివ్రతవా కాదా? రాణి కళ్లలో కన్నీళ్లతో, ఓ రాజా, నీవు నన్ను చంపినా సరే నేను పతివ్రత కాదు అన్నది. ఈ సమాధానం విని రాజు ఆనందంతో ఉప్పొంగాడు. ఎందుకంటే గుడ్డి వ్యక్తి చెప్పినది నిజమని నిరూపితమైంది. అతను వెంటనే గుడ్డి వ్యక్తి వద్దకు చేరుకుని, నీకు నా భార్య పతివ్రత కాదని ఎలా తెలిసింది అని అడిగాడు. గుడ్డి వ్యక్తి నవ్వుతూ, ఓ రాజా, ఇది సులభమైన విషయం. నేను నీ భార్యతో నన్ను తాకు అని అన్నాను. ఆమె కోపంతో రగిలిపోయి నన్ను చేతులతో, కాళ్లతో కొట్టడం ప్రారంభించింది. ఒక పతివ్రత స్త్రీ ఎప్పుడూ పరాయి పురుషుడిని తాకదు. నేను తాకమని చెప్పినప్పుడు ఆమె నిరాకరించి ఉండవచ్చు. కాని ఆమె నన్ను కొట్టింది, అది కూడా తాకడమే. ఇలాంటి స్త్రీ పతివ్రత ఎలా అవుతుంది అన్నాడు. రాజు ఆ మాటలకు మునిగిపోయాడు. నీవు నిజంగా జ్ఞానివి. సరే, ఇంకో ప్రశ్నకు సమాధానం చెప్పు. నీవు సరిగ్గా చెప్పగలిగితే నిన్ను విడిచిపెడతాను అన్నాడు. రాజు గుండెలో ఒక లోతైన సందేహంతో, నేను నా తండ్రి కొడుకునా లేక వేరొకరి కొడుకునా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి క్షణం ఆలోచించి, ఓ రాజా, ఈ ప్రశ్నతో నీకు ఏం పని? నీవు ఈ రాజ్యానికి రాజువే కదా? ఈ సందేహం వదిలేయి అన్నాడు. కాని రాజు మొండిగా, లేదు, నాకు నిజం తెలియాలి. సరైన సమాధానం చెప్పు, లేకపోతే నీవు ఇక్కడ నుండి వెళ్ళలేవు అన్నాడు.
గుడ్డి వ్యక్తి శాంతంగా, ఓ రాజా, నీవు నా మీద కోపం తెచ్చుకోనని వాగ్దానం చేయి అన్నాడు. రాజు, నీ మీద కోపం తెచ్చుకోను అని వాగ్దానం చేశాడు. అప్పుడు గుడ్డి వ్యక్తి, ఓ రాజా, నీవు నీ తండ్రి కొడుకువే, కాని నీ మీద ఒక లోభీ సేటు నీడపడింది అన్నాడు. ఈ మాటలు రాజు గుండెలో కోపాగ్నిని రగిల్చాయి. ఖడ్గం చేతిలోకి తీసుకుని తల్లి వద్దకు పరుగెత్తాడు. అమ్మా, నిజం చెప్పు. నేను నా తండ్రి కొడుకునా కాదా? నిజం చెప్పకపోతే నా ప్రాణాలను ఇక్కడే త్యాగం చేస్తాను అని గట్టిగా అడిగాడు. రాజు తల్లి కళ్లలో బాధతో, కొడుకు, నీవు నీ తండ్రి కొడుకువే. కాని నీ మీద ఒక లోభీ సేటు నీడపడింది. ఒకసారి స్నానం చేసిన తర్వాత అద్దంలో నా ముఖం చూస్తుండగా ఒక లోభీ సేటు నాకు కనిపించాడు. అతని నీడ నీపై పడింది అన్నది. ఈ సమాధానం విని రాజు ఆనందంతో ఉప్పొంగాడు. గుడ్డి వ్యక్తి వద్దకు పరుగెత్తుకుంటూ వెళ్ళి, నీకు నా మీద లోభీ సేటు నీడపడిందని ఎలా తెలిసింది అని అడిగాడు. గుడ్డి వ్యక్తి నవ్వుతూ, ఓ రాజా, నీవు నాకు ఎన్నో ప్రశ్నలు అడిగావు. నేను నీకు నిజాయితీగా సమాధానాలు ఇచ్చాను. వేరే రాజు అయితే ఇప్పటికే నాకు బహుమతులు లభించి ఉండేవి. కాని నీవు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఈ లోభం నీలోని సేటు నీడను చూపించింది అన్నాడు. రాజు ఆ మాటలకు బిగ్గరగా నవ్వాడు. నీవు ఏమి అడిగినా ఇస్తాను. కాని నీకు ఈ విషయాలు ఎలా తెలుస్తాయి? నీ సమాధానాలు ఎందుకు ఇంత ఖచ్చితంగా ఉంటాయి అని అడిగాడు. గుడ్డి వ్యక్తి లోతైన గొంతుతో, ఓ రాజా, నేను గుడ్డివాడిని. కళ్ళు ఉంటే నేను ఎవరి మనసైనా సులభంగా చదివేవాడిని. మనసుకు ఒక భాష ఉంది. ఆ భాష మనిషి కళ్లలో, పెదవులలో, క్రియలలో, శరీర వ్యవహారంలో కనిపిస్తుంది. నేను కళ్ళు లేనివాడిని కాబట్టి క్రియల ద్వారా చూస్తాను. ఒక వ్యక్తికి ఒక పని ఇస్తాను. ఆ పనిని అతను ఎలా చేస్తాడో దాని ఆధారంగా అతని మనసు ఏమి చెప్తుందో తెలుసుకుంటాను. రాజు ఆశ్చర్యంతో, అంటే నేను కూడా ఇతరుల మనసు చదవగలనా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి, ఓ రాజా, నీవు ఖచ్చితంగా చదవగలవు. కాని మొదట నీ మనసును శాంతపరచాలి, వర్తమానంలోకి తీసుకురావాలి. నీ మనసు గతంలో లేక భవిష్యత్తులో మునిగిపోతే ఇతరుల మనసు చదవలేవు. దీనికోసం నేను నీకు 3 మార్గాలు చెప్తాను. ఈ మార్గాలు సులభమైనవి, కానీ శక్తివంతమైనవి.
గుడ్డి వ్యక్తి రాజుతో, మొదటి మార్గం కళ్లపై దృష్టి పెట్టడం. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు అతని కళ్లలోకి చూడు. కళ్ళు మాట్లాడవు, కాని హృదయ రహస్యాలను బయటపెడతాయి. కళ్ల ఇషారాలు, అవి ఎలా కదులుతున్నాయి, ఎటు చూస్తున్నాయి, సంతోషంగా ఉన్నాయా, నిరాశగా ఉన్నాయా, ఇవన్నీ అతని మనసు గురించి చెప్తాయి. నాకు కళ్ళు లేనప్పటికీ నా గురువు నుండి ఈ విద్య నేర్చుకున్నాను. నీవు కూడా కళ్లను గమనిస్తే మనసులోని భావాలను చదవగలవు. రెండవ మార్గం ముఖం హావభావాలు. ఒక వ్యక్తి ముఖం అతని గుండె కిటికీ. అతను నిరాశలో ఉన్నాడా, సంతోషంగా ఉన్నాడా, బాధలో ఉన్నాడా, అతని ముఖం నీకు చెప్తుంది. పెదవుల కదలిక, కనుబొమ్మల ఆట, నవ్వు లేక కన్నీళ్లు, ఇవన్నీ మనసు భాషను వెల్లడిస్తాయి. మూడవ మార్గం శరీర వ్యవహారం. చేతుల ఇషారాలు, శరీర కదలికలు, బాడీ లాంగ్వేజ్, ఇవి మనసు యొక్క మూడవ భాష. ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు అతని చేతులు ఎలా కదులుతాయి, శరీరం ఎలా స్పందిస్తుంది, ఇవి అతని ఆలోచనలను బయటపెడతాయి. చేతులను రుద్దడం, ముఖంపై చేతులు తెచ్చుకోవడం, లేక శరీరం స్థిరంగా ఉండడం, ఇవన్నీ మనసు రహస్యాలను చెప్తాయి. ఈ మూడు మార్గాలను శ్రద్ధగా గమనిస్తే ఎవరి మనసైనా సులభంగా చదవగలవు. కాని ఓ రాజా, మొదట నీ మనసును శాంతపరచు. నీ మనసు వర్తమానంలో ఉంటేనే ఇతరుల హావభావాలను అర్థం చేసుకోగలవు. గతంలో లేక భవిష్యత్తులో మునిగిపోతే నీవు ఎప్పటికీ ఈ కళను నేర్చుకోలేవు. గొప్ప సాధువులు, మహాత్ములు నీ మనసును ఎందుకు చదవగలరు? ఎందుకంటే వారి మనసు శాంతంగా, ఏకాగ్రంగా ఉంటుంది. నీవు కూడా ఈ మూడు మార్గాలను అనుసరిస్తే ఎవరి మనసైనా చదవగలవు. ఈ కథ నీ గుండెను తాకి ఉంటే ఒక చిన్న విన్నపం. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞాన కథలను మరిన్ని వినండి.